శివభక్తులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. ఈ గుడి యొక్క విశేషం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ పక్కనే ఉన్నటువంటి చెట్టు, ఇవి దీని చుట్టూ 21 రోజులు ఎవరైతే ప్రదక్షిణ చేయగలుగుతారో వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి పెళ్లిళ్ళు అయితే అనే విశేషం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెళ్లి కాని వాళ్ళు ఇక్కడ అలా ప్రదక్షిణ చేసి వాళ్ళు వివాహం చేసుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి అట్లాగే ఈ దేవాలయంలో ప్రతి దేవాలయం కూడా యంత్ర ప్రతిష్ఠతో చేసింది. కాబట్టి ఈ గుడి చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఇక్కడ భక్తులు వారి కోరికలు, ఏ కోరిక అయితే వాళ్ళు కోరుకున్నారో అది శుభప్రదంగా, జయప్రదంగా అవటం ఈ గుడి యొక్క విశేషం. కాబట్టి అందరూ భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించుకొని పునీతులు కావాలని కోరుకుంటున్నాం.